ఇప్పుడు కన్యా రాశి గురించి చెప్పండి. యాక్చువల్లీ కన్యా రాశి అంటేనే కొంచెం మొండిగా ఉంటారు. వాళ్ళు ఏది చెప్పినా తొందరగా వినరు. ఎప్పుడు వాళ్ళకి డైవర్స్ అవుతుంటే గొడవలు ఉంటుంటాయి, వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. ఇట్లాంటివి మనం వింటూ ఉంటాం తరచుగాని.
మేడం, కన్యా రాశి వాళ్ళకి సప్తమ శని.
ఉమ్. ఉమ్.
ఈ ఇయర్ జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు వాళ్ళకి శనిలో మార్పు రాదు.
ఉమ్.
మీనరాశిలోనే ఉంటాడు. వీళ్ళ రాశి నుంచి సప్తమ శని, పంచమ షష్టమాధిపతి అవుతాడు వాళ్ళకి.
ఓకే.
సో వీళ్ళకి ఇంకొకటి ఏంటంటే వ్యయభావంలో కూడా వీళ్ళకి కేతు ఉంటాడు. కేతు అంటే ఏదైతే డిటాచ్మెంట్కి అధిపతో, ధార్మిక జీవితానికి అధిపతో, దేని నుంచి అయితే మనిషి సర్వం వైరాగ్యం మోక్షం అని అన్ని వదిలేసి వెళ్ళిపోతాడు, దానికి అధిపతి కేతు.
ఉమ్. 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 ఉమ్.
సో వీళ్ళకి ఈ సంవత్సరంలో ఎంప్లాయ్మెంట్లో చాలా ఒడిదుడుకులు ఉంటాయి.
ఉమ్.
సో వీళ్ళు చేయకూడదు ఏంటి, ఉద్యోగ ప్రయత్నాలు చేసేటప్పుడు ముందుగానే high profile companies, high profile salaries, packages కాకుండా first they must learn to initiate to get into the employment.
ఉమ్. Okay.
అర్థమైందా?
ఉమ్.
Especially January, February, March are not favourable. ఈ మూడు నెలలు వీళ్ళకి ఫేవరబుల్ కాదు.
ఉమ్.
ఎవరికి? కన్యారాశి వాళ్ళకి. కన్యారాశి వాళ్ళకి ఒక లక్షణం ఉంటుంది, నవ్వుతారేమో చెప్తే.
చెప్పండి.
వీళ్ళు రెడీగా ఉంటారు మేడం ఎప్పుడు సన్యాసులాగా మారిపోవడానికి.
ఎందుకలా?
అది కేవలం భార్యాభర్తల సమస్యలు, జీవిత భాగస్వామి సమస్యల వల్ల కారట్లా.
ఉమ్.
వీళ్ళు ఎక్కడైనా ఎవరి ద్వారా అయినా గనక మనస్తాపం చెందితే వీళ్ళు దీర్ఘకాల రిలేషన్స్ మెయింటైన్ చేసేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు.
ఉమ్.
పది మందిలో ఇద్దరు ఉంటారు అంతే కన్యారాశిలో. అందుకే ఈ సంవత్సరం వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే this is the year of youthfulness as well as the ego centric.
Um.
Egocentrism అంటే the year of egos. Egos అంటే ఏంటి? You have to manage your egos, you have to manage yourself.
Um.
Managing yourself అంటే ఏంటి మేడం? మీరు మాట్లాడే విధానం, మిమ్మల్ని మీరు ఎగ్జిక్యూట్ చేసుకునే విధానం, మీరు చేసే పని, ఇవన్నీ కూడా ఈగో మేనేజ్మెంట్ ద్వారా వచ్చేది ఒక క్వాలిటీ ఉంటుంది.
ఉమ్.
This year is also for the manifestation, year of manifestation.
అవును, అవును.
What you have to manifest.
Um.
So మీరు మీ ఇష్టాయిష్టాలని ఆర్గనైజ్ చేసుకుంటే ఇదే ఇంటర్ పర్సనల్ రిలేషన్స్ దెబ్బతినవు మేడం. సో ప్లస్ ఇంకొకటి వీళ్ళ అహం, ఇయర్ ఆఫ్ ఈగో.
ఉమ్.
అహం ఏంటంటే నేను ఎవడి మాట వినను, ఎందుకు వినాలి అనే యాటిట్యూడ్ వీళ్ళకి చాలా ఉంటుంది.
ఉమ్.
ఇది వీళ్ళకి ఎక్కువ ఫోకస్ అయ్యేది మే జూన్లో ఈ యాటిట్యూడ్ ఎక్కువ ఫోకస్ అవుతుంది.
ఉమ్.
అందుకే చెప్తున్నాను ఏంటంటే వీళ్ళు జూన్ జూలై వరకు వీళ్ళు వెయిట్ చేయాలి.
ఉమ్.
వీళ్ళకి బెస్ట్ టైమింగ్స్ ఏంటి అంటే వీళ్ళకి జూలై తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది. Second half of the two thousand twenty six is the most favourable.
Wow.
So వీళ్ళకి ఈ సంవత్సరం ఈ సంవత్సరంలో ఈగో సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఏంటంటే వీళ్ళు శత్రువుల్ని గెలుస్తారు.
ఉమ్.
సో ఇన్ని ఫేవరబుల్ ఆస్పెక్ట్స్ ఉన్న వీళ్ళు, మీరు ఇందాక అన్నటువంటి వీళ్ళు ఎవరి కోసం మారరు అది అని, వీళ్ళు మారకపోవడా పోవడానికి కూడా ఒక మానసిక కారణం ఉంది.
ఉమ్.
Why they are not able to modify at the situation.